అందరికీ నమస్కారం. ఈరోజు మే మూడవ తేదీ ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం. పత్రికా స్వేచ్ఛా దినోత్సవం. ఏ దేశంలో అయితే పత్రికలు స్వేచ్ఛగా పనిచేస్తాయో, నిష్పక్షపాతంగా వార్తలు ప్రచురిస్తాయో ఆ దేశం సర్వతోముఖ అభివృద్ధి పొందుతుంది. ఇది వాస్తవం. మహాభారతంలో ధర్మరాజుకు నారదుడు రాజనీతిని బోధిస్తూ ఒక చిన్న పద్యం చెప్పాడు. వార్తయందు జగతి వర్ధిల్లుతున్నది, వార్త లేని నాడు జగతి అంధకార బంధురమగు. ఎంత చక్కని చిన్న పద్యం, పెద్ద అర్థం. వార్త యొక్క ప్రాధాన్యత, పత్రికల యొక్క ప్రాధాన్యత ఎంత చక్కగా నారదుడు ధర్మజునకు వివరించాడు. అంటే ధర్మజ, నిన్ను నీవు బాగా పరిపాలిస్తున్నావని, నేను ధర్మరాజని, నా దేశం సుభిక్షంగా ఉందని, ఎటువంటి కష్టాలు లేవని, నా పరిపాలన అంత గొప్పది ఇంత గొప్పది అని చెప్పుకోవడం కాదు. నీవు ఏం జరుగుతున్నదో నిత్యము తెలుసుకోవాలి. నీ గూఢచారుల ద్వారా నీ రాజ్యంలో ఏం జరుగుతున్నది తెలుసుకోవడం నీ కర్తవ్యం. అలా తెలుసుకోలేని నాడు ఏమవుతుంది? అజ్ఞానంలో పడిపోతుంది ప్రపంచం, అంధకార బంధురమవుతుంది. అంధకారం అంటే ఏమి? చీకటి. చీకటి అంటే అజ్ఞానం. కాబట్టి పత్రికలకు స్వేచ్ఛ ఉండాలి. ఏనాడైతే ఏ ప్రభుత్వమైనా పత్రికల మీద ఉక్కు పాదం మోపే ప్రయత్నం చేస్తే ఆ పాదం అక్కడికే తెగి నేల పడుతుంది, తప్పదు. కాబట్టి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో పత్రికలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధి లాంటివి. అంటే రెండింటినీ కలిపి అవగాహనను కల్పించేటువంటివి, సామాజిక స్పృహను కల్పించేటివే వార్తాపత్రికలు. పూర్వం వార్తాపత్రికలు ఎంతో నీతిగా నిజాయితీగా పని చేసేవి.
అలనాటి పత్రికలు Andhra Patrika, Visalaandhra, Andhraprabha, Indian Express, the Hindu, Deccan Herald వంటి పత్రికలు చాలా స్వేచ్ఛగా వార్తలు సేకరించి ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపి ప్రజల ఆశలు, ఆశయాలు, నమ్మకాలను ప్రభుత్వం దృష్టికి తెచ్చి ప్రజల సమస్యలను సంపూర్ణంగా పరిష్కరించే విధంగా వార్తాపత్రికలు పనిచేశాయి. మరి ఈనాడు పత్రికల సంఖ్య పెరిగింది. ఎన్నో పేర్లు, కొత్త కొత్త పేర్లతో అనేక పత్రికలు వచ్చాయి. అది మంచిదే, ఆహ్వానించదగ్గ విషయమే. కానీ ఈ పత్రికలు న్యాయసమ్మతంగా, ధర్మసమ్మతంగా సత్యమే ప్రచురిస్తున్నాయా అన్నప్పుడు కొంచెం ధర్మ సందేహం కలుగుతుంది. ఈ మధ్య ఏదో పిఆర్పి రేటింగ్స్ అంట, అంటే నా పత్రిక ప్రథమ స్థానంలో ఉంది, లేదు నా పత్రిక ప్రథమ స్థానంలో ఉంది. ఇక్కడ స్థానాలు గొడవ పక్కన పెట్టండి, నీతి నిజాయితీగా ఉన్నదున్నట్లు ప్రచురించండి. నాకు తెలిసి ప్రభుత్వం యొక్క తప్పులు, లోపాలు ఎత్తి చూపినటువంటి కొంతమంది పత్రికా విలేకరులను రాజకీయ నాయకులు లారీలతో గుద్దించి, గూండాలతో చంపించి ఇలాంటి సంఘటనలు అనేకమున్నాయి. ఈ విషయం బయటికి రాకుండా అణగదొక్కే ప్రయత్నం కూడా చేశాయి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి రాజకీయంలో మొట్టమొదట నీతి నిజాయితీ లోపిస్తూ ఉంది. ఎంతసేపు పదవి కోసం ఆ కుర్చీల కుమ్ములాట, తనవాడనే మనవాడనేటువంటిది కూడా ఆలోచించడం లేదు ఈ రాజకీయ రాక్షసులు. తమ కుటుంబ సభ్యులని, తమ సోదరులని, తమ కొడుకులని, తమ భార్యలని చంపే సంస్కృతి, కుసంస్కృతి ఈనాడు పెట్టరేగిపోతున్నది. కాబట్టి పత్రికా విలేకరులారా, పత్రికా సంపాదకులారా, మీలో నీతి నిజాయితీ కొరవడకుండా చూసుకోండి.
ధర్మో రక్షతి రక్షిత అన్న మాట మరువకండి. సత్యమేవ జయతే అన్న విషయం మరువకండి. సత్యాన్ని ఎంతవరకు కప్పిపుస్తారు? సత్యం నిప్పు లాంటిది. నిప్పు పైన నివురు కప్పి ఉంటుంది, కానీ లోపల నిప్పు ఉంటుంది. ఏదో ఒకరోజు ఆ నిప్పు అగ్ని జ్వాలలుగా వ్యాపించి సర్వాన్ని బూడిద చేస్తుందనే విషయాన్ని మరువకండి. చివరిగా మహాభారతంలో ఒక పద్యాన్ని వివరిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. సారపు ధర్మమున్ విమల సత్యమున్ పాపముచే బొంకుచే పారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవారలది చూసి ఉపేక్ష చేతురేని అది వారల చేటగుగాని ధర్మ నిస్థారకమయ్యు సత్య శుభదాయకమయ్యు దైవముండెడిన్ దైవముండెడున్. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి ఈ పద్యం ధర్మానికి మొద మొట్టమొదట ఓటమి, సత్యానికి మొట్టమొదట దెబ్బ పడుతుంది. అలా ధర్మంపై అధర్మము, సత్యంపై అసత్యము పైచేయి కలిగినప్పుడు పెద్దలైన వారు దాన్ని చూస్తూ కూడా మౌనం పాటించినట్లయితే, అంటే కురుసభలో ద్రౌపదికి అవమానం జరుగుతూ ఉంటే భీష్మ ద్రోణ కృపాచార్యుల వంటి పెద్దలు, ధృతరాష్ట్రుని వంటి పెద్ద ఉపేక్షించారు, పట్టించుకోలేదు. దురాగతాన్ని చూసి మౌనము దాల్చారు. అది వారి నాశనానికే దారితీస్తుంది. చివరికి ధర్మమే గెలుస్తుంది, సత్యమే గెలిచేలా చేస్తాను నేను. నేనంటే ఎవరు? సత్య శుభదాయకమయ్యు దైవముండెడు. దైవమున్నాడు. దైవం అంటే ఎవడు? ఈ కృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. చివరికి మీకు సర్వనాశనమే. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి పత్రికలారా, ధర్మాన్ని పాటించండి, సత్యాన్ని అనుసరించండి, న్యాయం తప్పకండి, చట్టవిరుద్ధంగా వెళ్ళకండి. సర్వే జనా సుఖినో భవంతు. మరొక్కసారి ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు.